State Bank of India S B I junior associates customer support and sales ఉద్యోగాల భర్తీకి ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. దేశవ్యాప్తంగా మొత్తం ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. చివరి సంవత్సరం చదువుతున్నవారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే వారు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటిలోపు గ్రాడ్యుయేషన్ పరీక్ష పాసైనట్లు సర్టిఫికెట్ చూపించాల్సి ఉంటుంది. అభ్యర్థుల వయస్సు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉండాలి. అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ రెండు నుంచి రెండు వేల ఐదు ఏప్రిల్ ఒకటో తేదీలోపు జన్మించి ఉండాలి. ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, దివ్యాంగులకు పది నుంచి పదిహేను సంవత్సరాలు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. మాజీ సైనికులకు నిబంధనలను అనుసరించి సడలింపు ఉంటుంది. అభ్యర్థులు దరఖాస్తు చేస్తున్న రాష్ట్రానికి సంబంధించిన స్థానిక భాషను రాయడం, చదవడం వచ్చి ఉండాలి. పదో తరగతి లేదా ఇంటర్లో ఆ భాష చదివినట్లు సర్టిఫికెట్ చూపించాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరు చివరి తేదీ. దరఖాస్తుల కోసం జెమిని ఇంటర్నెట్ ధనలక్ష్మి రోడ్ హిందూపూర్ను సంప్రదించగలరు.